హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ dosakaya pappu అండి. ఇది నేను చేసే విధానంగా చేసి చూపిస్తున్నానండి మీకు. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇది ఒక గ్లాస్ కందిపప్పు అండి. శుభ్రంగా కడిగి నీళ్ళు పోసుకొని ఎత్తుకొచ్చినాను. నేను మట్టి కుండలోనే చేస్తున్నానండి. మట్టి కుండలో చేస్తే బాగా రుచిగా ఉంటుంది. అంచేత నేను మట్టి కుండలోనే పెట్టుకున్నానండి. ఇది పప్పు పొంగు వచ్చిన తర్వాత ఏమేమి వేయాలో చెప్తానండి. చూసారండి, పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు ఏమేమి వేస్తానో చెప్తానండి. కరివేపాకు 2 రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలండి 5 రెబ్బలు, ఉల్లిగడ్డ అండి సగం డబ్బా వేసుకున్నాను, 1 స్పూను పసుపు, 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ఉప్పు, కారం. మనకు కారం ఎంత కావాలో అంత అయితే వేసుకోవచ్చండి. నేనైతే కారం వేస్తున్నాను పప్పుకి. 3 స్పూన్లు వేసినానండి పప్పుకి. దోసకాయ పప్పుకి 3 స్పూన్లు వేసుకోవాలండి. పూలింగువ కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఉడకాలండి. మీడియం సైజు టమోటా అండి 2 ముందే కట్ చేసి పెట్టుకున్నాను.
చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు అండి, ఇది వేసుకుంటున్నా ఇప్పుడే. ఇప్పుడు కొద్దిగా నూనె యాడ్ చేసుకుందామండి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుందండి ఇలా చేసుకుంటే. నేను చేసే విధానంగా చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మెత్తంగా ఉడకాలండి. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత దోసకాయ యాడ్ చేసుకుందామండి. చూసారా పప్పు ఎంత మెత్తంగా ఉడికిపోయిందో, అరవర్లో బాగా ఉడికిపోయిందండి. అరగంట బాగా ఉడికినిచ్చినాను. అరగంట సేపు అయిందండి ఇది ఉడికేదానికి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది ఎనిపే లోపల ఈ దోసకాయ ఉడకద్దండి. ఇప్పుడు దోసకాయ పెట్టుకున్నాను పొయ్యి మీద. అది ఒక 10 నిమిషాలు ఉడికితే చాలండి. అంత లోపల ఈ దోసకాయ ఉడికే లోపల ఈ పప్పు బాగా ఎనపుతానండి. దోసకాయ ఇంకా కొద్దిసేపు ఉడకాలండి.
దోసకాయ ఇంకా కొద్దిసేపు ఉడకాలండి, అందుకే అప్పుడప్పుడు కలుపుతున్నానండి. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత ఈ పప్పులో కలిపి తాలింపు వేసుకుందామండి. ఇంకా కొద్దిసేపు ఉడకాలండి ఇది. ఇప్పుడు ఇది తీసి తాలింపు వేసుకుందామండి. ఇంకొక కడాయి పెట్టుకున్నాను, నాన్ స్టిక్ అండి ఇది. ఇప్పుడు ఈ దోసకాయ ముందుగానే ఉడకబెట్టిన పప్పులో పోసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ దోసకాయ పప్పు తాలింపు వేసినాక ఇంకొంచేపు బాగా మరగనియ్యాలి కదండి, అందుకనే నేను ఇందులో కలిపేసినాను. ఇప్పుడు ఈ దోసకాయ పప్పుకి తాలింపుకి తగినంత నూనె పోసినానండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు 2 స్పూన్లు ఆవాలు, గుండు మిరపకాయలండి తాలింపుకి, ఇవి వేసుకుంటే బాగుంటుంది. 2 వేసినాను. ఉల్లిగడ్డలో సగం డబ్బు ఉంది కదండి, ఇప్పుడు అది వేసుకుంటున్నాను.
ఈ దోసకాయ పప్పుకి ఈ విధంగా తాలింపు చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ ఉల్లిగడ్డలు బాగా వేగిందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకుందామండి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది. ఆ ఫ్లేవర్ అనేది ఈ పప్పు దోసకాయకి బాగా పట్టుకుంటుంది. అంచేత ఇప్పుడు ఇది బాగా వేగిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు ఇది మరగనీయాలి కదండి, అందుకే ఉడుకు మీదనే పొయ్యి మీదనే పెట్టినాను. చిక్కంగా కావాలనుకున్న వాళ్ళు ఈ మాదిరిగా చేసుకోవచ్చండి ఈ విధంగా. లేదు కొద్దిగా నీళ్లు కావాలి, చారు చారుగా కావాలనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ నిండా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నాకైతే ఈ pappu dosakaya రెడీ అయిపోయిందండి. dosakaya pappu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. అలువులన్నీ కరెక్ట్గా ఉంది అని చూద్దాం. అన్నీ పక్కా కుదిరినాయండి. ఇదే అలువులతో నేను చేసిన విధంగానే చేసుకోండి, తయారు చేసుకోండి. ఒకసారి ఇంట్లో ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడైతే ఈ dosakaya pappu చాలా బాగా కుదిరిందండి. ఈ పప్పులో నెయ్యి వేసుకొని తింటే అంత బాగుంటుందండి. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. అంత రుచికరంగా ఉంటుంది. మట్టి కుండలో చేసుకునేది కూడా చాలా మంచిదండి ఒంటికి. అంతేనండి, ఈ dosakaya pappu రెడీ అయిపోయింది. కొద్దిసేపు దోసకాయ కలుపుకున్నాక బాగా మరిగిందండి. ఇప్పుడు ఆఫ్ చేసి దింపి పక్కన పెట్టుకుందామండి.
ఈ dosakaya pappu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను చేసిన విధంగానే మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.